లో భాగస్వామి అయితే తన చైతన్యవంతమైతే ఇది సమాన విషయం మనకి ఇదేదో భారంగా ఫీల్ అవుతున్నాను మన అందరికీ కూడా పెద్ద రేట్ పెట్టలేదు అది మన అందులో సంవత్సరం మొత్తం మీద వేసుకున్నా కానీ ఒక వంద రోజులు నూట యాభై రోజులు పని ఉంటే మరి మనం లక్ష లక్షన్నారో సంపాదించుకుంటాం మన కోసం పనిచేసే సంఘం కదా విషయం ఏంటంటే రెండు సంవత్సరాల క్రితం బండి అమర్చంద్ అని కార్మికుడు యాక్సిడెంట్లో దుర్మరణం పాలయ్యాడు దాన్ని నిమిత్తం ఈ శ్రమ పోర్టల్లో అతను కార్డు తీసుకొని ఉన్నాడు ఈ శ్రమ పోర్టల్లో నమోదు చేయించుకొని ఉన్నాడు అతనికి న్యాయం జరగాలని చెప్పేసి కార్మిక శాఖ కార్యాలయానికి వెళ్ళి ఎన్రోల్మెంట్ చేయించడం జరిగింది ఎన్రోల్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అన్నారు ప్రభుత్వం నుంచి రా అనుమతులు రాగానే మీ దగ్గరకు వచ్చి వివరాలు పెడతాం సంబంధిత కాగితాలు తీసుకుంటాము దానికి సంబంధించినటువంటి సహాయం చేస్తాము ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం అని చెప్పారు అయితే ఈ శ్రమ పోర్టల్లో చేయరేటప్పుడు ఏం చెప్పారు ఖచ్చితంగా దుర్మరణం పాలైనటువంటి కార్మికులకి రెండు లక్షల రూపాయలు ఇస్తాము సాజమన్నం పొత్తే ఎంత ఇస్తామో అంత ఇస్తామని చెప్పి చెప్పారు కానీ రెండు సంవత్సరాల క్రితం చనిపోయినా కూడా ఎంతవరకు కూడా ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఈ శ్రమ పోర్టల్ నమోదైనటువంటి కార్మికులు ఏ విధమైనటువంటి సహాయం అందటం లేదు ఏమిటి విషయం ఎందుకు అవట్లేదు ఏందని చెప్పేసి కార్మిక శాఖ అధికారులను మేము కలవడానికి ప్రయత్నం చేసినప్పుడు కలిసినప్పుడు రెండు వేల ఇరవై రెండు మార్చి వరకు అయితే వచ్చినాయండి ఆ తర్వాత చనిపోయిన లోకేష్ బాబు గారు న్యాయం చేస్తాను గతంలో చర్చి కాడికి వచ్చినప్పుడు మేమందరం విన్నత పత్రం ఇస్తే ఫస్ట్ పేట భవనర్మ నిర్మ గారు వేస్తూ ఉన్నారు కూడా చాలా నష్టపోయి ఉన్నారు భువన గారు ఎయిర్పోర్ట్ బోర్డు ఎమ్మటే అన్ని చర్యలు గతంలో ఎట్టయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వాలు ఇచ్చారో అదే దృష్టితో మా యొక్క ఎమ్మెల్యే గారు మాకు సహకారం చేస్తారని కోరుకుంటున్నాం